నుంచి జగ్గంపేట నుంచి గోకవరం వరకు R&B road Rammohan Rao వేశారన్నావు. కరెక్ట్, రామ్మోహన్ రావు వేస్తారు. అయినా మినిస్టర్ కాబట్టి మినిస్టర్ ఎమ్మెల్యేకి సంప్రదించి ఆయన అడిగితే రామ్మోహన్ రావు వేస్తారు. ఆయన అంటే మాకు చాలా గౌరవం. రామ్మోహన్ రావు గారితో తిరిగాను నేను 5 సంవత్సరాలు. ఫస్ట్ సారి ఎమ్మెల్యే 91లో. అప్పుడు నేను 5 సంవత్సరాలు ఆయనతోటే ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉన్నావు అని నేను అడుగుతున్నా. దానికి అన్నిటికి సమాధానం చెప్పాలి నువ్వు. ఏ రోజైనా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు మీరు. ఈరోజు మల్లిశాలలోనే నువ్వు ఎంతమంది తెలుసు అని అడుగుతున్నా. జగ్గంపేట మండలంలో అవసరం లేదు, మాన గ్రామంలో నువ్వు ఎంతమందికి తెలుసు? ఎవరినైనా పలకరిస్తావా ఏ రోజైనా? ఎవరితోడైనా మాట్లాడావా? నీ ఇంటికాడ కూర్చున్నాము, మేమందరం ఉంటేనే మీరు ఉన్నారు. ఆ రోజు నువ్వేం చేసుకుంటా పోతావు? ఓ ఫైల్ పెట్టుకుని కారు ఎక్కేస్తావు. కార్యకర్తలు అందరూ ఎలక్షన్ గురించి ఎలా కష్టపడుతున్నాం ఏటి అని చేసేటప్పుడు నువ్వు వాళ్ళని పలకరించు. నువ్వు కనీసం ఓ ఫైల్ పెట్టుకుంటావు, కారు ఎక్కేస్తావు, వెళ్ళిపోతావు. నీ కారులో డబ్బులు ఉన్నవాళ్ళు, తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు ఎక్కించుకుంటావు. కింది స్థాయి కార్యకర్తను ఎప్పుడైనా ఎక్కించుకున్నా నువ్వు? ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి వరకే గత 30 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకే ఎస్సీలకు సంబంధించి ఈ మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, ఎస్సీసీలలో కానీ ఎందులోనైనా ఒక పదవి ఇప్పించావా నువ్వు? మీరు తీసుకోవడానికి, మీరు పదవులు తీసుకొని మీరు సంపాదించుకోవడానికి చూసుకున్నారు. ఇప్పుడు ఏ రోజైనా మమ్మల్ని ఎప్పుడైనా గుర్తించారా అని నేను అడుగుతున్నా. 30 సంవత్సరాలుగా మీకు ఊడిగం చేసాం. మీకు చేసామంటే మా నర్సింగ్ గారి వల్ల, మా వెంకటచలం గారి వల్ల. అటువంటిది నువ్వు నర్సింగ్ గారు అభివృద్ధి చేయలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు, కార్యకర్తలకు ఏం చేయలేదు, కార్యకర్తలను గౌరవించలేదు అంటే నువ్వు ఎక్కడ సరిపోతావు? మీ కుటుంబానికి మీరు మల్లిసాల్లో ఒక కుటుంబం, ఒకే ఒక కుటుంబం. నీ కుటుంబంలో ఇంకో 3-4 ఉన్నాయి, వాళ్ళు కూడా నీతోటి వచ్చారా? మీతో ఉన్నారా? ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఉన్నారా? వాళ్ళకు కూడా మీరు ఏం చేయలేదు ఎప్పుడు. అందుకే వాళ్ళు మీ దగ్గర నుంచి పోయారు. ఎంతమంది పోయినా మేమే ఉన్నాం మీతో. ఈరోజు నువ్వు నర్సింగ్ గారు ఏం చేయలేదు, అభివృద్ధి చేయలేదు అనడానికి ఎక్కడ సరిపోతావు అంటున్నా. నువ్వు మళ్ళీ నర్సింగ్ గారి గురించి ఎక్కడైనా ఏదైనా మాట్లాడితే నీ చరిత్ర అంతా ఇప్పవలసి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని కొంచెం మా నాయకుడి గురించి జాగ్రత్తగా మాట్లాడతాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.